శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగం. అర్జునుడు అడుగుతా ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మను, కృష్ణ, నువ్వు చెప్పిన దానిని బట్టి కర్మయోగం కన్నా జ్ఞానమే గొప్పదని నీ అభిప్రాయంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఘోర కర్మ అయిన ఈ యుద్ధం చేయడానికి నన్నెందుకు ప్రేరేపిస్తున్నావు? కలగా పులగంగా ఉన్న నీ మాటలతో నా బుద్ధి మరింత అయోమయంలో పడిపోతోంది. దయ ఉంచి నాకు ఏది శ్రేయస్కరమో దాన్ని ఖచ్చితంగాను సూటిగాను చెప్పు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నాడు, ఓ అర్జున, పూర్వకాలంలో నేనే దీనిని సాంఖ్యులకు జ్ఞానయోగంగాను యోగులకు కర్మయోగంగాను రెండు విధాలుగా చెప్పాను. కర్మలు చేయకపోవడం వల్ల యోగనిష్టా సిద్ధి సిద్ధించదు. అలాగని కర్మలను సన్యసించడం వల్ల కూడా ముక్తి లభించదు. నిస్సందేహంగా ఏ మానవుడైనా కూడా ఎలాంటి సమయంలో అయినా కర్మ చేయకుండా క్షణకాలం అయినా ఉండలేడు. ఎందుచేతంటే ప్రకృతి వల్ల జన్మించబడిన గుణాలకు లోబడే మానవ సముదాయం అంతా కర్మాచరణకు ఉపక్రమిస్తోంది. మూఢబుద్ధితో ఏ వ్యక్తి ఇంద్రియాలన్నింటినీ బలవంతంగా నిరోధించి మనస్సులో సదా వాటినే స్మరిస్తూ ఉంటాడో అతనే మిథ్యాచారి అంటే డంబాచారి అనబడతాడు. అయితే ఓ అర్జున, ఎవరు మనస్సులో మాత్రమే ఇంద్రియాలను వశపరుచుకొని అన్ని ఇంద్రియాల ద్వారా కర్మయోగాన్ని అనాసక్తుడై ఆచరిస్తున్నాడో అతడే ఉత్తముడు. నువ్వు శాస్త్ర విహితమైన కర్తవ్య కర్మలను ఆచరించు. కర్మలు చేయకుండా ఉండడం కన్నా కర్మలు చేయడమే ఉత్తమం. కర్మలు చేయకపోతే నీ శరీర యాత్ర కూడా సాధ్యం కాదు. యజ్ఞం చేసే కర్మలు తప్ప ఇతర కర్మలలో ఆసక్తి కలిగి ఉంటే ఈ లోకం కర్మలచే బంధింపబడి ఉంటుంది. కనుక ఓ కుంతీపుత్రుడా, నువ్వు ఆసక్తి లేనివాడవై యజ్ఞం కోసం చక్కగా నీ కర్తవ్య కర్మలను ఆచరించు.
కల్పారంభంలో బ్రహ్మ సకల ప్రజలను యజ్ఞసహితంగా సృష్టించి వాళ్లతో, మీరు యజ్ఞం ద్వారా పురోభివృద్ధి పొందండి, ఇది మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది అని చెప్పాడు. మీ అందరూ ఈ యజ్ఞం ద్వారా దేవతలను తృప్తిపరిస్తే ఆ దేవతలు మిమ్మల్ని మరింత వృద్ధిపరుస్తారు. అలా పరస్పరం మేలు చేసుకోవడం వల్ల శ్రేయస్సును పొందుతారు. యజ్ఞం ద్వారా సంతృప్తులైన దేవతలు మీ అభిష్టమైన భోగాలను మీరు అడగకుండానే ఇస్తారు. ఆ విధంగా పొందిన భోగాలను ఇతరులు ఎవ్వరికీ ఇవ్వకుండా అనుభవించేవాడు దొంగ అవుతున్నాడు. యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులవుతారు. తమ సొంత శరీర పోషణ నిమిత్తమే అన్నం వండుకుంటున్నవారు పాపాన్నే తింటున్నారు. సమస్త ప్రాణులు అన్నం నుంచి పుడుతున్నాయి. అన్నం వర్షం వల్ల కలుగుతోంది. వర్షం యజ్ఞం వల్ల కలుగుతోంది. యజ్ఞం సత్కర్మ ద్వారా జరుగుతుంది. ఈ సత్కర్మ వేదం వల్ల పుడుతోంది. వేదం అక్షర పరబ్రహ్మ నుంచి పుడుతోంది. కాబట్టి సర్వవ్యాప్తమైన అక్షర పరబ్రహ్మ ఎల్లప్పుడూ యజ్ఞం ద్వారానే ప్రతిష్ఠితుడై ఉన్నాడని తెలుస్తోంది. అర్జున, ఈ లోకంలో ఈ విధమైన సృష్టి చక్రానికి అనుగుణంగా నడవనివాడు ఇంద్రియాలకు లోనై పాపపు జీవితాన్ని గడుపుతూ వ్యర్థంగా జీవిస్తున్నాడు. ఏ మానవుడు ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉంటాడో అలాంటి ఆత్మజ్ఞానికి ఇంకా చేయవలసిన కర్తవ్యం అంటూ ఏదీ ఉండదు. అతడు కర్మ చేయడం వల్ల లాభం కానీ చేయకపోవడం వలన దోషం కానీ ఉండవు. అలాంటి వాడికి సృష్టిలోని దేనితోనూ స్వార్థపరమైన సంబంధం ఉండదు. అందువలన అర్జున, నువ్వు కూడా నిష్కాముడవై నిత్యము నీ కర్మలని ఆచరించి అపేక్షారహితమైన కర్మాచరణ వల్లనే మోక్షం కలుగుతుంది. జనకుడు మొదలైన జ్ఞానులు కర్మల ద్వారానే సిద్ధిని పొందారు. కాబట్టి లోకహితం కోసమైనా కర్మలు చేయడమే మంచిది. నువ్వు కూడా నిష్కాముడవై నిత్యము నీ కర్మలని ఆచరించు.
అపేక్షారహితమైన కర్మాచరణ వల్లనే మోక్షం కలుగుతుంది. ఉత్తములు దేనిని ఆచరిస్తారో అన్యులు కూడా దానినే అనుసరిస్తారు. ఉత్తముడు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో దానినే సమస్త లోకం అనుసరిస్తుంది. అర్జున, నాకు ఈ మూడు లోకాలలోనూ చేయవలసిన పని అంటూ ఏదీ లేదు. మరి పొందదగినది పొందలేనిది అంటూ కూడా ఏమీ లేదు. అయినా నేను కర్మ చేయడంలోనే నిమగ్నమై ఉన్నాను. అర్జున, ఒకవేళ ఎప్పుడైనా నేను అజాగ్రత్తతో కర్మలను విడిచిపెడితే మానవులు అన్ని విధాల నా యొక్క మార్గాన్నే అనుసరిస్తారు. నేను కర్మలు చేయడం మానివేస్తే లోక వ్యవహారాలన్నీ కూడా శిథిలమవుతాయి. తద్వారా సంకరము, కర్మభ్రష్టత కలుగుతాయి. ప్రజల యొక్క ఆ దౌర్భాగ్యానికి నేను బాధ్యుడిని అవుతాను. కాబట్టి ఓ అర్జున, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్టే జ్ఞానులు కూడా ఆసక్తి రహితంగా లోకహితం కోసం చేయవలసిన కర్మలను చేస్తూనే ఉండాలి. జ్ఞాని అయినవాడు కర్మాసక్తులకు కర్మల పట్ల అశ్రద్ధను కలిగించకుండా తాను కర్మాచరణ చేస్తూ వారి చేత కూడా చేయించాలి. సకల కర్మలు అన్ని విధములుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అయినా వివేకం లేనివాడు అహంకారంతో అన్నీ నేనే చేస్తున్నాను అని అనుకుంటాడు. కానీ గుణాల యొక్క కర్మల యొక్క తత్వం తెలిసిన వాళ్ళు మాత్రం సర్వకర్మలు ఇంద్రియాల చర్యలుగానే భావించి వాటి పట్ల ఎలాంటి ఆసక్తిని పొందరు. ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు గుణాలలోనూ కర్మలలోనూ అసక్తులై ఉందురు. అటువంటి మందబుద్ధులను ఆత్మజ్ఞానులైన వారు చెలింప చేయకూడదు. సమస్తమైన కర్మ ఫలాలను పరమాత్మకు సమర్పించి కోరికలు, అహంకారము, దుఃఖము వదిలి యుద్ధం చెయ్యి. నేను చెప్పినట్లుగా నడుచుకుంటే శ్రద్ధావంతులు, అసూయ లేనివాళ్ళు సమస్త కర్మదోషాల నుండి విముక్తులవుతారు. ఎవరైతే అసూయాగ్రస్తులై నా మాటలను పాటించరో వాళ్ళని భ్రష్టులుగా తెలుసుకో. సమస్త ప్రాణులు మహాజ్ఞానులతో సహా తమ తమ ప్రకృతిని అనుసరించే ప్రవర్తిస్తున్నారు. అలాంటప్పుడు నిగ్రహం ఏం చేస్తుంది?
ఇంద్రియ విషయాలలో ఉండే రాగద్వేషాలకు లోబడి పోకూడదు. ఎందుకంటే అవే మానవుడికి ప్రబల శత్రువులు. చక్కగా ఆచరించబడిన పరధర్మం కన్నా గుణరహితమైనది అయినా తన యొక్క సంస్కారాలు లేక వాసనలకు అనుగుణంగా అనుసరించే స్వధర్మమే అత్యుత్తమమైనది. స్వధర్మాచరణంలో మరణం సంభవించినా అది శ్రేయస్కరమే, కానీ పరధర్మం భయంకరమైనది. అప్పుడు అర్జునుడు అడుగుతా ఉన్నాడు, అయితే కృష్ణ, నాకు ఇష్టం లేకపోయినా మనిషి పాపాలు చేస్తూనే ఉన్నాడు కదా. కృష్ణ, తనకు ఇష్టం లేకపోయినా మనిషి పాపాలు చేస్తూనే ఉన్నాడు కదా, అలా అతనిని ప్రేరేపిస్తున్నది ఎవరు, ఏమిటి? అప్పుడు పరమాత్మ చెబుతున్నాడు, రజోగుణం వల్ల కలిగే కామము, క్రోధము అంటే మితిమీరిన కోపము, ఇది ఎంత మాత్రము తృప్తి చెందనివ్వదు. ఇది మహాపాపి. ఈ సందర్భంలో దీనిని శత్రువు అని తెలుసుకో. పొగచేత నిప్పు, ధూళిచేత అర్ధము, మావిచేత గర్భంలోని పిండము కప్పబడినట్లే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. జ్ఞానికి శత్రువైన అజ్ఞానమే అగ్ని సైతం కాల్చలేని కామము రూపంలో ఉండి జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కామానికి ఆశ్రయాలు. వీటి ద్వారా కామము ఆత్మ జ్ఞాన్ జ్ఞానాన్ని మరుగుపరచి జీవాత్మను మోహింపజేస్తుంది. అందువలన ఓ భరతశ్రేష్ఠ, నువ్వు నీ ఇంద్రియాలను వశపరుచుకొని జ్ఞానాన్ని నశింపజేసే మహాపాపి అయిన కామాన్ని జయించు. ఇంద్రియాలు బలమైనవి. ఇంద్రియాల కన్నా మనస్సు, మనస్సు కన్నా బుద్ధి గొప్పది. బుద్ధి కన్నా అత్యంత గొప్పదానిని ఆత్మ అని అంటారు. ఓ అర్జున, బుద్ధి కన్నా అతీతమైన ఆత్మను తెలుసుకొని బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకొని జయించడానికి కష్టమైనటువంటి కామం అనే శత్రువుని చంపి జయించు. ఇది ఉపనిషత్తుల సారమైన బ్రహ్మ విద్య యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాదమైన శ్రీ భగవద్గీతలో మూడవ అధ్యాయము కర్మయోగం.